కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గురువారం బీజేపీపై పెద్ద ఆరోపణ చేశారు. కర్ణాటకలో Congress ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ 50 మంది ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి 50 కోట్ల ఆఫర్ చేసిందని సీఎం సిద్ధరామయ్య ఆరోపించారు. అయితే బీజేపీ ప్రతిపాదనను Congress ఎమ్మెల్యేలు అంగీకరించడం లేదని ఆయన పేర్కొన్నారు. ఆ తర్వాత బీజేపీ తనపై తప్పుడు కేసులు పెడుతోందన్నారు. మైసూరు జిల్లా టి నరసపుర అసెంబ్లీ నియోజకవర్గంలో 470 కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టులను సిద్ధరామయ్య బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని ఎలాగైనా పడగొట్టేందుకు బీజేపీ 50 మంది ఎమ్మెల్యేలకు 50 కోట్ల ఆఫర్ చేశారన్నారు. అతనికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మాజీ ముఖ్యమంత్రులు బిఎస్ యడ్యూరప్ప, బసవరాజ బొమ్మై, ప్రతిపక్ష నేత ఆర్ అశోక్, అట్లాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేంద్ర డబ్బులు ముద్రించారని ప్రశ్నించారు. ఇదంతా లంచం సొమ్మని ఆరోపించారు. ఈ డబ్బును ఉపయోగించి ఒక్కో ఎమ్మెల్యేకు 50 కోట్లు ఇచ్చాడు. అయితే ఈసారి తమ ఎమ్మెల్యేలు ఎవరూ అందుకు అంగీకరించలేదని సీఎం సిద్ధరామయ్య అన్నారు. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దె దించాలని ప్రచారం మొదలుపెట్టారు. అందుకే ఇప్పుడు తప్పుడు కేసులు పెట్టి ఎమ్మెల్యేలపై వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. Congress ఎమ్మెల్యేలపై తప్పుడు కేసులు జిల్లాలోని హొరలహల్లిలో వివిధ పనులను ప్రారంభించిన సందర్భంగా సిద్ధరామయ్య మాట్లాడుతూ బీజేపీ జేడీఎస్ నాయకులు పేదలు, మహిళలు, కూలీలు, దోపిడీ, వెనుకబడిన షెడ్యూల్ కులాలు, తెగల ప్రయోజనాల కోసం పనిచేయడం లేదని అన్నారు. తనను తొలగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. తనను సీఎం పదవి నుంచి తొలగిస్తామని, కర్ణాటక ప్రజలకు అన్యాయం జరిగితే ఇక్కడి ప్రజలు ఊరుకునేది లేదన్నారు. దీనికి రాష్ట్ర ప్రజలే సమాధానం చెప్తారు. మరోవైపు ఈడీ విచారణపై సీఎం సిద్ధరామయ్య మాట్లాడుతూ చట్ట ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను ఏమైనా చేయనివ్వండి అంటూ, లేదా మేము అడ్డంకి కాదు, అయితే దర్యాప్తు చేస్తున్నది తప్పుడు కేసు అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు.